ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ఒక యాక్టర్ కూడా కాదు వేరే అతను కూడా అట్లా అట్లానే వ్యాఖ్యలు చేస్తున్నారు దాన్ని ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పైన ఎవరన్నా మాట్లాడలే దీన్ని ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని అంటే ఏదైతే మన పూర్వీకులు ఈ రోజు మనం ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఈ రకంగా మనం అన్నం ఉంటే మహాత్మా గాంధీ గారు కేవలం భారతదేశం గారు ప్రపంచ వ్యాప్తంగా కూడా గాంధీ గారిని ఐడియల్ ఆఫ్ పీస్ అండ్ సత్యాగ్రహాలు చూస్తారు అసొంతి గాంధీ గారిని వేరే బ్రిటిషర్స్ అమెరికన్స్ వారి ఒక మూవీ చూసి గాంధీ అని దాదాపు ఆరు నుంచి ఏడు ఆస్కార్ అవార్డులు ఆ మూవీకి వచ్చినాయి ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా గాంధీ గారి యొక్క సిద్ధాంతాన్ని ఈరోజు అందరూ గౌరవిస్తుంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుంట ఈరోజు సావర్కర్ గారి వారసులమని చెప్పుకుంటూ కొంతమంది గాడ్ సావర్కర్ ఎవరైతే సావర్కర్ గారు స్వాతంత్ర సమయంలో ఆంగ్లేయుల ఒక అనుసంధంలో పనిచేసి వారి దగ్గర జీతం తీసుకునే ఒక వ్యక్తి స్వాతంత్రం రాకూడదని చెప్పి అడ్డుపడవే అడ్డుపడిన వ్యక్తిని ఈరోజు వారి యొక్క వారసులం అని చెప్పి కొంతమంది వ్యక్తులు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుట ఇటువంటి వ్యాఖ్యలను మాట్లాడుతారు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఏదైతే సమాజానికి మంచి చేసే విధంగా మాట్లాడాలి మంచి విషయాల్ని ఏదైతే ప్రజలకి చెప్పే ప్రయత్నం చేయాలి చరిత్రని రేపటి భావి భారత పౌరులకి వివరించే ప్రయత్నం చేయాలి కానీ చరిత్రని ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతో వక్రీకరించి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే ఉండదు తప్పనిసరిగా దానిపైన కఠినమైన చర్యలు తీసుకుంటే తీసుకోవడం జరుగుతుంది గాంధీ గారి పైన మాట్లాడితే మా రక్తము ఏదైతే మరుగుతుంది కానీ గాంధీ వారసులుగా అహింస సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉన్నాం కాబట్టి ఈ రోజు ఏదైతే శాంతియుతంగా ఇష్టం ప్రకారంగా పోలీస్ అధికారులకి కంప్లైంట్ ఇచ్చి చర్యలు తీసుకోమని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది ఈ వ్యాఖ్యలు చేసి రోజులు ఆయన ఇండస్ట్రీ రియాక్ట్ అవ్వలేదు మీరు అనే అంశాలు రియాక్ట్ అయ్యారు ఫిల్మ్ ఇండస్ట్రీ బాధ్యత ఏముంటుంది ఇట్లాంటి అర్జున్ గారి ఇన్సిడెంట్ అయినప్పుడు అందరూ కూడా స్పందించి మాట్లాడడం జరిగింది దానితో పాటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి విషయాలు వచ్చినప్పుడు కూడా అందరూ కూడా ఇష్యూ పైన రియాక్ట్ అవ్వడం జరిగింది ఈరోజు ఫాదర్ ఆఫ్ ది నేషన్ మహాత్మా గాంధీ గారి పైన ఒక యాక్టర్ సోషల్ మీడియాలో బహిరంగంగా ఈ రకంగా పోస్ట్ పెడితే ఆ పోస్ట్ ని ఖండించాస్తాం ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా ఇప్పటి వరకు ఖండించకపోవడం చాలా బాధాకరం అందుకే ఈ విషయాన్ని ఫిలిమిండస్ట్రీకి సంబంధించి వారి యొక్క మా అసోసియేషన్ విష్ణు గారి టైం కూడా అడిగినాము వారికి కూడా ఈ ఇష్యూని వారికి కూడా వివరించి వారికి కూడా కంప్లైంట్ ఇస్తాము అండ్ ఏదైతే గవర్నమెంట్ తరఫున సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్ గారికి దిల్ రాజు గారితో కూడా మాట్లాడి దీనిపైన చర్యలు తీసుకోమని చెప్పడం జరుగుతుంది అండ్ ఫిల్మ్ ఇండస్ట్రీ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీరు స్పందించకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ పట్ల కూడా తెలంగాణ ప్రజలకి భారతదేశ ప్రజలకి మీ యొక్క గౌరవాన్ని కూడా మీరు కోల్పోతారు ఆ పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు తక్షణమే దీనిపైన స్పందించాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తున్నారు ఓకే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి